ఆహా నీకొద్దు, నీకొద్దే వద్దు.
నీకు చికెన్ కావాలా?
ఆహా సరే సరే సరే, నీకు కూడా కొనిస్తాను.
నీకు చికెన్ కావాలా అబ్బో?
నీకెందుకు రోజు చికెన్ తినాలంటావు? నీకు వద్దులే, నేను డాడీ తినేస్తాం చికెన్. నీకొద్దు, నీకు పొట్ట పోస్తుంది తింటే. ఆహా నీకొద్దు, నీకొద్దు, నీకు ఇవ్వట్లా, నీకు ఇవ్వట్లా. ఎందుకు తీసేస్తున్నావు చెప్పులో? నీకు చికెన్ లేదు చిన్ని, నేను డాడీ తింటాం, నీకు లేదే, నీకు లేదు.
నీకు చికెన్ వద్దా?
నీకు వద్దులే.
నీకు చికెన్ కావాలా? వద్దు, నేను ఇచ్చేలేదు, తీసి ఇచ్చేలేదు, నేను అమ్మ తినేస్తాం. కోపం వస్తుందా? కొట్టాలనిపిస్తుందా?
అయ్యో పడుకునేస్తున్నాడు వీడు.
రా కొట్టుదురా వచ్చి.
అబ్బో అబ్బో అబ్బో, సరే సరే సరే, నీకు కూడా అబ్బో, నీకు కూడా అబ్బో, నీకు కూడా అబ్బో చికెన్. కూర్చో అబ్బో, నువ్వు కూర్చో అబ్బో, నువ్వు కుట్టి పాప. ఎన్ని చికెన్ ముక్కలు కావాలి అబ్బు? అబ్బు నీకు ఎంత చికెన్గా తింటావు చెప్పు, నీకు ఎంత తింటావు చెప్పు. ఇంత తింటావా? సరే సరిపోతుంది నీకంతా? చాలా సరే, వెరీ గుడ్ బాయ్. ఎంత చాలు నీకు చెప్పు, ఇటు తిరుక్కో. ఎంత చాలు అబ్బు? అబ్బు నీకు ఎంత చికెన్ సరిపోతుంది చెప్పు, మమ్మీకి అప్పుడే కొనిస్తుంది, లేకుంటే కొనిదు. అమ్మా స్విచ్లు ఆన్ చేస్తే వాళ్ళు వచ్చి కూడా వేస్తారు నిన్ను. నీకు ఎంత చికెన్ కావాలి చెప్పు అబ్బో. పో అబ్బు, నువ్వు వినట్లా చెప్పిన మాట. సరే పో, బాయ్, నేను పోతున్నా చికెన్ తినేకి. సరే బాయా. నువ్వు వద్దు, నువ్వు వద్దని నేను చెప్పేసిన కదా అప్పుడే.
మా చెప్పు పారేస్తున్నాడు చూస్తావా? అంత కోపం వస్తుంది నీకా? అంత కోపం పడకూడదు అబ్బు. చూడు
అయ్యో సరే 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 సరే, నీకు కూడా చికెన్ లే లే లే, ఏడవద్దులే చిన్ని చిన్ని లే చిన్ని. అమ్మ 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 దొంగ, అమ్మ దొంగ, అమ్మ దొంగ.
నదే పిన్ని ఫోన్ చేయకపోతే తీసుకొస్తుందా? నదే పిన్ని ఫోన్ చేస్తే తీసుకొచ్చేస్తుంది. ఫోన్ చేస్తే పిన్ని పిన్ని నాకు టీ తీసుకురా అని చెప్పి నేను కొద్దిగా తినేస్తాను, ఏం కాదులే.
అబ్బుకని చెప్పి నువ్వు తినేస్తావు. చిట్టి బాయ్ బాయ్.
బాయ్ నాన్న. కారు ఉందిలే, వస్తుంది, రెడీ చేస్తున్నాడు, రెడీ చేయండి. మన కారు చూడు ఇప్పుడు ఎంత హైట్ పోయింది మన కారు.
ఓకే చిన్ని బాయ్ చెప్పు. చిన్ని ఫోన్కి బాయ్ చెప్పు, టాటా చెప్పు.
టాటా చెప్పే, టాటా చెప్పే, ఇంకో వీడియోలో వస్తామని చెప్పి చెప్పు. దే చూడు చూడు, లైట్లు ఆఫ్ చేస్తాడు, తిడతారా.